గిరిబాబు పాలవంచ నుంచి వచ్చారు. వారం నుండి ఎక్కిళ్ళు తగ్గడం లేదు. వారం నుండి 5 నెలల నుండి కడుపు ఉబ్బరం, 10 రోజుల నుండి ఆహారం తినడం లేదు, తలనొప్పి, నిద్ర లేదు. గిరిబాబు ఎవరండి?
మేమే సార్.
ఇక్కడికి రండి గిరిబాబు, ఇక్కడికి రండి. త్వరగా చప్పట్లు కొట్టండి, ప్రభుని కనపరచండి. ఓకే, నిన్న రాత్రి వచ్చింది మీరేనా?
మేమే సార్.
ఏమైతారు ఆయన మీకు?
మా భర్త సార్.
5 నెలల నుండి కడుపు ఉబ్బరంగా ఉందా?
అవును సార్.
ఆమేన్. అంటే ఏమైంది? కడుపు ఉబ్బరంగా ఉంటే ఏమైంది అది?
కడుపు గ్యాస్ ఫాము, కడుపు ఉబ్బటము, తినట్లేడు సార్.
10 రోజుల నుండి ఆహారం తినట్లేదా? పొద్దున్న ఏమైనా తిన్నాడా?
లేదు సార్, 2 ఇడ్లు తిన్నాడు. ఇక అంతే, ఏం అసలు ఏం తిన్నా ఆగుతలేదు.
ఎప్పుడు తిన్నాడు 2 ఇడ్లీ? ఎప్పుడు?
ఉదయం తిన్నాడు సార్, ఈరోజు తిన్నాడు, ఏం తింటలేడు సార్.
ఈరోజు తిన్నాడా? ఇంట్లో 10 రోజులు మట్టి ఏం తినట్లేదా? ఓకే, మీది పాలు వంచన.
అవును సార్.
ఎవరైనా చెప్తే వచ్చారా, మీరే వచ్చారా?
లేదు సార్, టీవీలో చూస్తే వచ్చాము సార్ మేము.
తలనొప్పి, నిద్ర కూడా లేదా?
లేదు సార్,
అయ్యయ్యో, పైకి రా. Thank you. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక సాధ్యమైనది ఏమీ లేదు.
సాధ్యమైనది
ఆమేన్. Praise the Lord, praise the Lord, praise the Lord. Fill the Holy Spirit. Amen. Amen.
సమస్తము సాధ్యమే. నీకు సాధ్యమైనది లేనే నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే.
చప్పట్లు కొట్టాలి. ఏంటి
ఎక్కిలు ఆగిపోయినాయి సార్, ఎక్కిలు ఆగిపోయినాయి.
ఎక్కులేకపోయినా నేనే ఆమె. ఎన్ని రోజులు ఏమో ఎక్కుళ్ళు ఎన్ని రోజులు మట్టి వస్తున్నాయి?
ఇన్ని రోజుల నుంచి ఎక్కిలు అసలుగా ఆగుతలేవు. 24 అవర్స్. ఇన్ని రోజుల నుంచి 24 అవర్స్ ఎక్కిలు వస్తున్నాయి, ఇప్పుడు ఆగిపోయినాయి.
ఆగిపోయినాయా?
వారం రోజుల నుంచి సార్ ఎక్కిలు అస్సలు ఆగుతలేవు, అస్సలు తట్టుకోలేకపోతాడు, తలకాయ
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్.
ఎందుకు వెళ్ళా?
దేవుడు బాగు చేస్తాడని నమ్మకంతో ఇక్కడికి వచ్చాం.
అంతేనా?
ఒక్క హాస్పిటల్ కూడా పెట్టుకోలే, వద్దన్నాం, దేవుడే బాగు చేస్తాడు, ఆడికే పోదామని మీ టీవీలో చూసినాం అయ్యగారు, అందుకని ఇక్కడికి తీసుకొచ్చాను నా భర్తని.
వారం నుండి ఎక్కిళ్ళు తగ్గడం లేదు.
తగ్గుతలేవు.
పెద్ద పెద్ద డాక్టర్లతో కాదు ఇది, తెలుసా? ఒకరోజు ఇక్కడే జిల్లాలగూడలో సుబ్బారావు ఏదో ఒక హాస్పిటల్ ఉంటుంది మూల మీద, వాళ్ళ తమ్ముడికి ఎక్కిళ్ళు వస్తే జిల్లెలగూడ చౌరస్తులు పెద్ద హాస్పిటల్ అది. వాళ్ళ తమ్ముడు వారం రోజులు పెట్టారు హాస్పిటల్. ఆయన చేయకపోతే ఆయన తీసుకెళ్ళి ఇంకొక పెద్ద హాస్పిటల్ పెట్టారు. అంకిత ఏదో హాస్పిటల్ ఉంది సంతోష్ నగర్లో, లెఫ్ట్ సైడ్ మీరు వెళ్తుంటే అది చౌరస్తాకి వెళ్ళక ముందే కరంఘట్ నుండి. అక్కడ కూడా తగ్గలేదు. మనం అడుగు పెడితే తగ్గిపోయింది. చప్పట్లు ఈయనకి ఇప్పుడే తగ్గిపోయింది. చప్పట్లు కొట్టాడు. ఇద్దరు పట్టుకు ఇద్దరునే. ఆమేన్, హల్లెలూయా, thank you Jesus. చేస్తా లే లే. ఆమేన్, ఆమేన్.
నా పేరు గిరి,
గిరా, ఏం పని చేసుకుంటావు?
వంట మాస్టర్ సార్.
వంటలు చేస్తావా? మరి ఇక్కడ సాంబార్ కాయ వచ్చి ఇవాళ
నాకు చేత కావట్లేదు సార్.
ఇప్పుడు చేస్తావా?
ఈ సమస్య ఇప్పుడు ఇది ఒకటి ఉంది సార్, ఈ గ్యాస్
ఏం సమస్య ఉంది? గ్యాస్ అంతేనా? ఎక్కిళ్ళను ఇప్పుడు వరకు కొని చప్పట్లు కొట్టండి, ఎగిడిపోయినాయి.
ఎక్కిలు పోయినాయి,
ఆమేన్. అసలు ఎక్కిళ్ళు, గ్యాస్, ఇంకా ఏమైనా ఉందా ప్రాబ్లం?
ఇప్పుడు ఏం లేదు. 10 రోజులు 20 రోజుల నుంచి నిద్రపోతలేను.
నిద్ర రావట్లేదా? అసలు ఇప్పుడు కూడా మూతి కూడా పాలిపోయి మూతి ఇప్పుడు ఎర్రగైంది చూడండి.
తెలం దాకా కూర్చున్నాడు, తెలం దాకా
చూడమ్మా, నీ పేరేంటి?
మంచిగా రాని సార్.
రాణియా? ఎవరెవరు వచ్చారు మీరు?
మా పిల్లలు, మా అమ్మ, మా వదిన.
ఏది పిల్లల్ని పట్టుకురండి పైకి. ఆ పాప ఏం చదువుతున్నావు? 10th క్లాసా?
10th.
ఇద్దరు కూతుర్లా?
నా కూతురు
ఇద్దరేనా? బాబు గిరి, ఏంటి పరిస్థితి?
సార్
శక్తి వచ్చేసింది ఇప్పుడు.
వచ్చింది సార్.
కడుపుబ్బరం ఏసునామలో. ఏయ్ నన్ను చూడు, మంచిగా నిలబడు, నన్ను చూడు, నన్నే చూడు, ఏసునామలో. చప్పట్లు కొట్టండి గట్టిగా. లే లే, స్పీడ్ పరిగెత్తు. ఇక లే, మీరు దూరంగా ఉండండి. ఆమె చప్పట్లు కొట్టి అటు తిరుగో. ఆమె గిరి చెప్పు. ఆమె అసలు నిన్న ఎట్లా నడుతున్నావు?
అంటే ఫ్రీ అయిపోయింది, ఫ్రీ అయిపోయింది.
నిన్న
నేను నడవలేకపోతున్నా సార్.
నడవలేకపోతున్నావా? ఎట్లా నడుచు చూపించు సార్, నిన్న ఎట్లా నడుచు? అంతేనా? ఇప్పుడు నాతో పాటు గురుగుతాడు చూడండి. ఉరుకో ఉరుకో ఉరుకో. ఏమయ్యా నీ భర్త ఓకేనా?
అంతే సార్, అంతే ఓకే సార్.
నువ్వు చర్చికి పోతావా? ఏం పనులు చేస్తావు నువ్వు?
పోతా సార్. నేను కూలీల పని సార్, నిజంగా సార్, కూలీల పనికే పోతా.
నిజం చెప్పు. ఊళ్ళో ఓకేనా మీ ఆయన? కూర్చుని లేకు బాబు, కూర్చుని లేకు, కూర్చుని ఇక్కడ కూర్చుని లేకు. ఓకేనా?
Okay sir.
పట్టుకోండి. అలాగే చూడు, అలాగే నన్ను చూడు, అలాగే చూడు, చూడు, అలాగే చూడు, అలాగే చూస్తుండు. ఆమేన్. చప్పట్లు ఆమేన్.
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది సార్.
అంటే అది కాదు, మెత్తబడిందా అట్లాగే ఉందా? చేపెట్టుకెట్లాగా రెండు చేతులు పెట్టుకోమ్మా. మెత్తగుందా?
మెత్తగా ఉంది.
ఆమేన్. చప్పట్లు కొట్టండి. ఇది అస్సలు నిజం చెప్పు, ఎంతకాలం నుంచి ఉంది బాధ? ఎంతకాలం?
6 నెలల నుంచి.
6 నెలలు. హాస్పిటల్లో డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టారా ఇప్పటి వరకు? ఏం లేదా?
పోలే సార్, హాస్పిటల్ పోలే అసలు.
అస్సలు హాస్పిటల్. మరి ఈ మనిషి ఇట్లా ఉంటే చచ్చిపోతాడు కదా, ఎందుకు వెళ్ళట్లేదు మీరు? కొడుకా?
కొడుకు కాదు సార్, అల్లుడు.
అల్లుడు.
అల్లుడు సార్, బిడ్డ భర్త.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళకుండా కడుపు ఉబ్బిపోతుంది, ఇది గుంజేస్తుంది, అన్నం తింటలేదు, ఎందుకు తీసుకెళ్ళలేదు హాస్పిటల్కి?
అల్లుడు సార్. తీసుకెళ్ళే సార్, మీ ధైర్యం చొప్పునే వచ్చినాం మేము.
మా ధైర్యం ఏముందా? హల్లెలూయా. ఈ సైడ్ సైడ్ కూడా ఉండరు. Please amen, thank you Jesus. సర్లే వెళ్ళిపోవాలి. చప్పట్లు కొట్టాడు, చప్పట్లు కొట్టాడు.